వేములపల్లి కేజీబీవీ విద్యార్థినులు హాస్టల్ ముందు మంగళవారం ఉదయం ఆందోళనకు దిగారు. పక్క మండలం మాడుగులపల్లి కేజీబీవీ విద్యార్థులను తమ హాస్టల్కు తరలించవద్దని ధర్నా చేపట్టారు. మంగళవారం ఉదయం 10 గంటలకు పలువురు విద్యార్థులు మాట్లాడుతూ తాము ఉంటున్న హాస్టల్ భవనం 100 మందికి మాత్రమే సరిపడే విధంగా ఉందని, మరో 350 మంది విద్యార్థినులను వస్తే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చదువు విషయంలో, టాయిలెట్స్ విషయంలో ఇబ్బందులు తలెత్తి అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని వాపోయారు. మాడుగులపల్లి విద్యార్థినులు వస్తే ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు. కాగా మాడుగులపల్లి కేజీబీవీ విద్యార్థినులు హాస్టల్ నిర్మాణంలో ఉన్నందున ఇప్పటి వరకు తిప్పర్తి హాస్టల్లో ఉంచామని, అందులో విద్యార్థినుల సంఖ్య పెరగడంతో వేములపల్లికి తరలించాలని ఉన్నతాధికారులు సూచించారని ప్రిన్సిపల్ తెలిపారు. ఇదే విషయమై అధికారులకు తెలియజేసి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రాజలక్ష్మి, ఇక్కడ సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. మేము అనగా టీజీ మోడల్ కాలేజ్లో చదువుతున్నాం. మేము ఇక్కడ హాస్టల్లో ఉంటున్నాం. అయితే 100 మందికి ఈ హాస్టల్ కేటాయించినారు. అది మా బిల్డింగ్. అక్కడ 100 మందికి ఉండే హాస్టల్లో కేజీబీవీ వాళ్ళు మాడుగులపల్లి నుంచి వస్తున్నారు. వాళ్ళు 400 మెంబర్స్ ఇక్కడికి వస్తున్నారు. అయితే మాకు 100 మందికి కెపాసిటీ ఉన్న హాస్టల్లో 400 మెంబర్స్కి వేస్తే వాళ్ళు స్టడీస్ పైనే అన్ని పైనే వాళ్ళు మాకు రూమ్స్ అన్నీ తీసేసుకుంటున్నారు. అయితే మాకు స్టడీస్ పరంగా ఇబ్బంది అవుతుంది. ఒక్క రూమ్కి 30 మెంబర్స్ పడతారు, ఒక్క వాష్రూమ్కి 32 మెంబర్స్ పడతారు. అట్లా ఒక్క వాష్రూమ్కి 32 మెంబర్స్ పడితే మాకు ఒక్క వాష్రూమ్ 32 మెంబర్స్ వాడితే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అందరికి తెలిసిందే అది. ఇట్లా మాకు చాలా ఇబ్బందులు వస్తాయి స్టడీస్ పరంగా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మేము అందరం కింద ఉండాల్సి వస్తుంది. 100 మెంబర్స్ మాది 10 రూమ్స్లలో కింద ఉండాల్సి వస్తుంది. 10 రూమ్స్ సరిగ్గా లేవు. ఒక రూమ్లో డోర్ ఇరుగుతుంది, లైట్ పోయింది, ఫ్యాన్ పోయింది. అట్లా మాకు రెడీ 9:30 కల్లా మేము కాలేజ్లో ఉండాలి. ఇట్లా మేము ఉంటే మేము రెడీ అయిపోయేసరికి ఏ 11 ఏ 12 అవుతుంది. మాకు చదువుకి ఇబ్బంది అవుతుంది. ప్లస్ మేము ఫస్ట్ ఇయర్, అందరు first year second year students. మాకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. మేము చదువుకోలేము, మేము ఫెయిల్ అవుతాం. మాకు ఎవరు రెస్పాన్స్ తీసుకుంటారు? మీరే చెప్పండి సార్, మాకైతే జస్టిస్ కావాలి.
మా హాస్టల్లో 100 మందికే ఉంది. కావాలంటే మీరు సెర్చ్ చేయండి, 100 మందికే ఉంది. 400 మెంబర్స్ ఎట్లా వస్తారు? ఏమంటారు, మాకు ఎమ్మెల్యే గారు కానీ ఎవ్వరు సపోర్ట్ లేదు. మా వార్డెన్ మేడంకి ఏం తెలియదు. మా ఎస్ఓని అడిగితే మా ఎస్ఓ మేడంకి ఏం తెలియదు అంటుర్రు. ఇప్పుడు మేము ఎవరిని అడగాలి, ఎట్లా? మాకు ఏం తెలియక మేము ఇట్లా మేము జస్టిస్ కావాలని మేము ఇక్కడ కూర్చున్నాం. మీరే మాకు ఎట్లైనా హెల్ప్ చేస్తారు. Thank.
పల్లి అది అప్గ్రేడెడ్ కేజీబీవి. అందులో 320 నుంచి 330 వరకు స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా ఓన్ బిల్డింగ్ శాంక్షన్ అయింది, కానీ ఓన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అండర్ ప్రాసెస్లో ఉన్నది. సో టిల్ then మనకి కేజీబీవి తిప్పర్తిలో అడిషనల్ కన్స్ట్రక్షన్, అడిషనల్ బిల్డింగ్లో మనకి వన్ ఇయర్ గత సంవత్సరం నుంచి అందులో నడుస్తుంది. అక్కడ కూడా బోత్ the KGBVs, Tipparthi KGBV పిల్లలు అది కూడా అప్గ్రేడెడే, మాడుగులపల్లి అప్గ్రేడెడే. సో స్ట్రెంత్ అంతా కూడా ఇద్దరిది 300 ఎబోవ్ ఉండడం వలన అక్కడ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మళ్ళీ కేజీబీవి మాడుగులపల్లిని కన్స్ట్రక్షన్ పూర్తయ్యే వరకు ఎక్కడైనా అడ్జస్ట్ చేద్దామని చూసినప్పుడు, సరే ఇక్కడ గర్ల్స్ హాస్టల్ ఉన్నది కదా, దీంట్లో రూమ్స్ ఏమైనా అడ్జస్ట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో గర్ల్స్ హాస్టల్లోకి మార్చొచ్చు అన్న, అంటే కలెక్టర్ గారి అనుమతితోటి డిఈఓ సార్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పిల్లలకు ఆ విషయం తెలిసి మాకు కూడా ఇబ్బంది అవుతుందని వీళ్ళు రేజ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఇది కూడా మేము మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అసలు ఏంటి ముందు ఇద్దరి పిల్లలకి కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా దాని ఆల్టర్నేట్ సొల్యూషన్ ఏంటి అనేది చూద్దామని ఇప్పుడు ఎంఈఓ సార్ మేము అందరం కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. మేము ఈ ప్రాబ్లమ్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. Thank you.